తన ప్రమేయం లేకుండా సాక్షి దినపత్రికలో రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ను విమర్శించే విధముగా వార్తలు ప్రచురించడం సరికాదని కాసిరెడ్డి నాయన జ్యోతి క్షేత్ర ఆలయ ప్రధాన అర్చకులు జీరయ్య స్వామి అన్నారు. కూల్చివేసిన కట్టడాలను సొంత డబ్బులతో నిర్మిస్తానని లోకేష్ హామీ ఇచ్చారని, నాతో ఫోన్లో మాట్లాడి నెల రోజుల్లో తిరిగి నిర్మాణాలను చేపడతామని చెప్పారు. ఏడాది అవుతున్నా ఇంతవరకు అనుమతులు రాలేదని సాక్షి దినపత్రికకు నేను చెప్పలేకపోయినా తప్పుడు ప్రచారం చేయడం తగదన్నారు. కూల్చివేతలు జరుగుతున్న సమయంలో స్వయంగా రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ తనతో ఫోన్లో మాట్లాడి క్షమాపణ చెప్పడంతో పాటు తన సొంత నిధులతో కూల్చివేసిన భవనాలను నిర్మిస్తానని హామీ ఇచ్చాడని ఆయన అన్నారు. చెప్పిన విధంగానే కూల్చివేతకు గురైన మరుగుదొడ్లను మరియు కాలనీల భవనాలను నిర్మించాడన్నారు. బస్సు సౌకర్యం నిలిపివేశారని చెప్పడంతో వెంటనే జ్యోతి క్షేత్రానికి బస్సు తిరిగేలా ఏర్పాటు చేశాడన్నారు. విద్యుత్ తరఫున తొలగించకుండా ఆదేశాలు ఇచ్చారు. ఇటీవల జ్యోతి క్షేత్ర ఆరాధన మహోత్సవాలు కూడా అంగరంగ వైభవంగా ప్రభుత్వ సహకారంతో జరిగిందన్నారు. చేతనైతే జ్యోతి క్షేత్ర అభివృద్ధికి పార్టీలకు అతీతంగా సహకరించాలే తప్ప ఇలా అసత్య ప్రచారాలు చేయడం సరికాదని అన్నారు. సాక్షి దినపత్రికలో వచ్చిన కల్పితాలు తప్ప వాస్తవాలు లేవని ఆయన అన్నారు. నా అనుమతి లేకుండా ఫోటో వేసి తప్పుడు ప్రచారాలు చేయడం మానుకోవాలని ఆయన హెచ్చరించారు. నారా లోకేష్ ఇచ్చిన హామీ మేరకు అంచెలంచెలుగా జ్యోతి క్షేత్రం అభివృద్ధి జరుగుతుందని ఆయన అన్నారు.
ఈ యొక్క కాశీనాయన సన్నిధిలో ఉన్నటువంటి ప్రధాన అర్చకులు జీరేష్ స్వామి గారు, నేను ఈ యొక్క నాయనగారి సమక్షంలో మాకు అందరూ సమానమైనటువంటి భావంతో మేము పూజా కార్యక్రమం చేస్తూ ఉంటాము. కాబట్టి ప్రజలందరూ, భక్తులందరూ, నాయకులు అందరూ కూడా మంచి హృదయంతో ఈ యొక్క సేవాభావమును అందరికీ నాయనగారి యొక్క అభిప్రాయము, అభిమానంతో ఈ యొక్క క్షేత్రాన్ని డెవలప్మెంట్ చేయాలని అందరినీ మనసుతో సంపూర్ణమైనటువంటి భక్తిభావంతో కోరుకుంటున్నాము. కానీ ఈరోజు సాక్షి పేపర్లో వేసినటువంటి ప్రధాన అర్చకులు ఈ విధంగా లోకేష్ గారు స్పందించినా కూడా ఈ విధంగా అది ఈ యొక్క డెవలప్మెంట్ కాలేదని చెప్పి వేయడం అనేటువంటిది నాకు విషయం తెలియనిది తెలియదు. నా అనుమతి లేకుండా ఈరోజు పేపర్లో సాక్షి వాళ్ళు వేయడం అనేటువంటిది అది మంచిది కాదు. కాబట్టి మీ అందరూ కూడా నాయన భావంతో, నాయన సేవాభావంతో వేయాలి కానీ ఈరోజు సాక్షి పేపర్లు వేసినటువంటిది నా విషయం తెలియకుండా నన్ను అడగకుండానే ఆ యొక్క ప్రకటన వేయడము మాకు చాలా బాధాకరము. కాబట్టి ఆ విషయ ఆ విషయం ఏదైనా ఉన్నా కూడా అది బయటనే చూసుకోవాలి కానీ ఒకరి మీద ఒక పూజారి మీద ఇటువంటి అదే ఆయన ఫోటో వేసి ఆయన అర్చకుడు ఇట్లా అనేది ఫోటో వేయద్దండి. గవర్నమెంట్ అందరికీ స్పందిస్తానే ఉంది. ఇప్పుడు వరకు వాళ్ళు చెప్పినటువంటిది ఏమి బస్సు మార్గం లేకుండా ఉంటే బస్సు మార్గాన్ని బస్సులు ఆపితే ఆపేసిన తర్వాత పంపించినారు. కరెంటు కూడా తీసేస్తామంటే దానికి కూడా స్పందించి కరెంటును కూడా వదిలిచ్చినారు. భక్తులకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో ఉందని బాత్రూమ్ లెట్రిన్ పగలగొట్టినారంటే దాన్ని కూడా డెవలప్మెంట్ చేసినారు. ఇక్కడ కూడా వాళ్ళు ఈ పర్మిషన్ కోసం కూడా ఒక ఐదు హెక్టార్లు ఇష్టం ఉంటే దాన్ని కూడా వాళ్ళ యొక్క ప్రయత్నం వాళ్ళు గట్టిగా చేస్తూ ఉన్నారు. కాబట్టి మాకు అన్ని పార్టీలు ఎవరైనా భక్తులు అందరూ ఒకటి సమాన భావంతో మేము ఇక్కడ సేవాభావం చేస్తూ ఉన్నాము. కాబట్టి సాక్షిలో వేసినటువంటి మ్యాటరు మాకు మమ్మల్ని మాకు తెలియకుండా వేసినటువంటిది. కాబట్టి దయచేసి ఇటువంటి తెలియకుండా చేయడం మంచిది కాదని మా యొక్క మనవి. జై కాశీ.